ఎంటీఎంసీలోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో డ్రోన్ వైద్య సేవలు ప్రారంభమయ్యాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri Ganapati నగర్లోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఎయిమ్స్ సహకారంతో మంగళవారం డ్రోన్ వైద్య సేవలు ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి హాజరై డ్రోన్ సేవలను ప్రారంభించారు. అనంతరం డిఎంహెచ్ఓ డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడారు. ఎయిమ్స్ పైలట్ ప్రాజెక్టుగా ఇందిరానగర్ యూపీహెచ్సి నుంచి డ్రోన్ సేవలు ప్రారంభించడం జరిగిందన్నారు. ప్రతి మంగళవారం డ్రోన్ సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. యూపీహెచ్సిలో 60 రకాల రక్త పరీక్షలు, 172 రకాల మందులు అందుబాటులో ఉన్నాయన్నారు. యూపీహెచ్సిలో అందుబాటులో లేని షుగర్కు సంబంధించిన HbA1c పరీక్షలకు సంబంధించిన రక్త నమూనాలను రోగుల నుండి సేకరించి డ్రోన్ సహాయంతో ఎయిమ్స్కు పంపించడం జరుగుతోందన్నారు. నమూనాలకు సంబంధించిన రిపోర్టులను మెయిల్ ద్వారా యూపీహెచ్సికి పంపిస్తారన్నారు. షుగర్ ఉన్నది లేనిది తెలుసుకోవాలనుకునేవారు డ్రోన్ సహాయంతో అందిస్తున్న వైద్య సేవలను ప్రజల సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో AIIMS CFM department associate professor doctor Satyanarayana, doctor Saranya, nursing officer Ravi తదితరులు పాల్గొన్నారు.
India Institute of Medical Science AIIMS సహకారంతో ఈ డ్రోన్ సహకారం, వాళ్ళు ఒక డ్రోన్ మనకి పైలట్ ప్రాజెక్ట్ లాగా మనకు ఎవ్రీ ట్యూస్డే మనకి పంపిస్తున్నారు. ఏవైతే సర్వీసెస్ అంటే టెస్టులు మన దగ్గర లేవో, మామూలుగా అయితే మన యూపీహెచ్సిలో 60 టెస్టులు, తర్వాత 172 వరకు మందులు అన్నీ కూడా ఉన్నాయి. బట్ మనకి షుగర్ది HbA1c ఒకటి లేదు. ఆ టెస్ట్కి శాంపుల్స్ మనం ఇక్కడ తీసుకొని డ్రోన్ ద్వారా ఎయిమ్స్కి పంపిస్తే వాళ్ళు టెస్ట్ చేసి ఇమీడియట్గా మెయిల్ ద్వారా రిజల్ట్స్ పంపిస్తున్నారు. సో ఈ ఇక్కడ ఉన్న ఇందిరా కాలనీలో ఉన్న ఇందిరానగర్లో ఉన్న ప్రజలందరూ కూడాను ఇటువంటి అవకాశాన్ని ఎక్కడో దూరంగా వెళ్ళి కాకుండా మన దగ్గరలో ఇంత మంచి యూపీహెచ్సి ఉంది, అన్ని టెస్టులు జరుగుతాయి. సో ఎవరైతే ఈ నీడ్ ఉందో, డయాబెటిక్వా కాదా అనేది తెలుసుకోవాలనుకున్న వాళ్ళందరూ కూడాను మన ఈ యూపీహెచ్సికి వచ్చి ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఎయిమ్స్ వాళ్ళకు కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇందిరానగర్లో జరిగే ప్రతి ప్రోగ్రాము మా DM&HO doctor Vijayalakshmi madam యొక్క సహకారాలు, మేడం యొక్క సపోర్ట్తోనే ఇక్కడ మేము ఇవన్నీ చేయగలుగుతున్నాము. మేడం యొక్క గైడెన్స్ అంటే ప్రతిసారి మాకు జూమ్ మీటింగ్లో ఇట్లా ఉండాలి అని మేడం యొక్క సపోర్ట్ అండ్ గైడెన్స్తోనే ఇక్కడ ప్రతి సర్వీస్ అనేది చేయడం జరుగుతుంది. సో మేడం ఆదేశాల మేరకు ఈ ఎయిమ్స్ వాళ్ళు నుంచి మనకి డ్రోన్ ద్వారా ప్రతి ట్యూస్డే మన HbA1c samples కూడా పంపిస్తున్నాము. దాంతోపాటు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరితో ఎన్కాజ్ అయినప్పటి నుంచి మనకి అనుబంధం ఏంటంటే ఆల్మోస్ట్ 3 lakhs of rupees equipment Indiranagar యూపీహెచ్సికి ఇచ్చారు. ఎయిర్ కండిషనర్స్ కానీ, ఇన్వర్టర్, ఇంకా ఏది కావాలన్నా వాళ్ళు సహకరిస్తున్నారంటే ఇక్కడ స్టాఫ్ కానీ, ఏఎన్ఎంస్, ఆశాస్ అందరి యొక్క కోఆపరేషన్, వాళ్ళ యొక్క సర్వీసెస్ మెచ్చి సో ఇక్కడ ఏది అడిగినా ఇవ్వడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. నిజంగా అందరి తరపున మీకు నేను నిజంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇవాళ నాకు ఆనందకరమైన విషయం ఏంటంటే మా మేడం చేతుల మీదుగా ఇది జరగడం, మా డిఎంహెచ్ఓ విజయలక్ష్మి మేడం చేతుల మీదుగా. ఇలాంటి సర్వీసెస్ ఇంకా మేము ఫ్యూచర్లో మంచిగా అందించి మేడం పేరు జిల్లాలో నిలబెడతామని కోరుకుంటున్నాను. Thank you.